ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
సూర్య యాక్ట్ చేసిన సింగం త్రీ మూవీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అందులో రకరకాలైనటువంటి కెమికల్స్ని వేరే చోటు నుంచి తీసుకొని వచ్చి కొన్ని విలేజెస్లో కలిపేస్తుంటారు. దానివల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలు, గ్రామాలు, ప్రజలు అందరూ కూడా ఇబ్బంది పడి కొంతమంది అయితే చనిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది మనం మూవీలో చూసాం, నిజంగా ఇలా జరుగుతుందా అని అనుకున్నాం. కానీ సేమ్ సీన్ని ఇక్కడ రిపీట్ చేశారు. ఇది ఎక్కడో తెలుసా? లంగర్ హౌస్ లో ఉన్నటువంటి బాపు ఘాట్ అనే ప్లేస్ లో. మనకు అందరికీ ఫస్ట్ ఏం గుర్తొస్తుంది? హైదరాబాదు భాగ్యనగరం అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది చాలా ప్లేసెస్ తో పాటు మూసీ నది కూడా. మూసీ నదికి అంతటి విశిష్టత ఉంది. కానీ ఆ మూసీని మురికి కూపంగా మార్చేశారు. దాన్ని అంతటితో వదిలిపెట్టకుండా కెమికల్స్ తీసుకొచ్చి ఆ కాలువలోకి, ఆ చెరువులోకి లేదా ఆ నదిలోకి వదిలేస్తున్నారు, మూసీలోకి వదిలేస్తున్నారు అనమాట. మూసీ వెంబడి మొత్తం ఎక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడంతా కూడా వదిలేస్తున్నారు ఆ కెమికల్స్ వ్యర్థాలను తీసుకొచ్చి. అవి చాలా డేంజరస్ అనమాట, కెమికల్ హజార్డ్స్ అని చెప్పాలి. చాలా అలాంటి డేంజరస్ కెమికల్స్ అన్నింటినీ తీసుకొచ్చి చాలా తెలివిగా ఒక మాఫియా లాగా తయారయ్యి తీసుకొచ్చి ఇక్కడ వదిలేస్తున్నారు. దానికోసం చూడండి, మ్యాన్ హోల్ ని తీసి పెట్టారు. ఆ మ్యాన్ హోల్ ని ఒక మూత కూడా పెట్టి దానికి ఆ మూత పైన సిమెంట్ బ్యాగ్స్ తోటి కప్పేసి ఎవరికి ఎలాంటి అనుమానము రాకుండా ఇక్కడ తీసుకొచ్చి ఆ కెమికల్స్ ని ఇందులో కలిపేస్తున్నారు అనమాట. ఆ పక్కన ఉన్నటువంటి మూసీ నదిలోకి వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేశారు. ఈ విషయం వింటే మరీ నాకు అసలు ఆశ్చర్యం అనిపించింది. ఒక్కో ట్యాంకర్ కి పాతిక వేలు ఇస్తున్నారంట. రోజు ఎనిమిది నుంచి పది ట్యాంకర్లు వచ్చి ఇక్కడికి ఈ వ్యర్థాలను ఇందులో వదిలేసిపోతాయంట. ఆ వ్యర్థాలు ఎక్కడి నుంచి అంటే బాలనగరు, షాద్ నగరు, తాండూరు, కొత్తూరు ఇలా రకరకాల ప్లేసెస్ నుంచి తీసుకొని వచ్చి కెమికల్స్ అన్నిటిని ఇక్కడ పోసిపోతున్నారు అనమాట. చుట్టుపక్కల వాళ్ళు ఎంత స్మెల్ని భరించాలి? ఇది కొన్ని ఏళ్లుగా జరుగుతుంది. రాత్రి అనుకోకుండా స్థానికులు ఆ ట్యాంకర్లను పట్టుకోవటం, పోలీసులకు అప్పచెప్పటం వల్ల ఈ విషయం అంతా బయటకు వచ్చింది. ఇక్కడ అసలు నిలబడలేకపోతున్నాము, దారుణమైన స్మెల్ వస్తుంది. మామూలుగా మూసీలో వచ్చే మురికి వాసన వేరు, బట్ ఇది కెమికల్ స్మెల్ చాలా దారుణంగా ఉంది. ఇలాంటి స్మెల్ని పీలిస్తే నిజంగా జబ్బులు పాలవటం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇంకో తెలివి ఏం చేస్తున్నారో తెలుసా వాళ్ళు? ఆ ట్యాంకర్స్ వాటర్ ట్యాంకర్స్ అనుకునేలాగా వాటర్ ట్యాంకర్స్లో తీసుకొస్తున్నారంట. పైన వాటర్ ట్యాంకర్ అని రాసి పెట్టి ఉంటుంది కావచ్చు. సో అవి తీసుకొచ్చి లోపలికి వచ్చేటప్పుడు ఎవరు ఆపకుండా ఉండాలని ఇక్కడ డస్ట్, శాండ్, కంకర ఇవన్నీ కూడా పోసి పెట్టారు. నెక్స్ట్ జేసీబీలు పెట్టారనమాట. జేసీబీలు అడ్డం పెట్టేసి ఎవరిని లోపల రానికుండా, అవి ట్యాంకర్ లోపల రాగానే జేసీబీలు అడ్డం పెట్టేస్తారంట. తెలివిగా అడ్డం పెట్టేసి ఎవరికి ఏ మాత్రం డౌట్ రాకుండా వాళ్ళ దందా వాళ్ళు కొనసాగిస్తున్నారనమాట. ఈ పైపు ఎక్కడ దాకా పోయిందో కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. ఇది మొత్తం తవ్వుకుంటా వెళ్తేనే గానీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఈ విషయం తేలాలి. ఆ ట్యాంకర్ని అయితే ప్రస్తుతానికి సీజ్ చేశారు, రెండు ట్యాంకర్లని కూడా. ఆ పైపు ఇలా వచ్చి ఎంట్రీ పాయింట్ కనిపిస్తుంది కానీ ఆ పైపుది ఎండింగ్ పాయింట్ అనేది మాత్రం కనిపించట్లేదు. అది హండ్రెడ్ పర్సెంట్ ఇటు సైడే ఫేస్ చేసి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ మూసీలో ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. ఆ పాయింట్ ఎక్కడనేది మాత్రం ఎవ్వరికి ఇప్పటి వరకు కనిపించలేదు. నేను ఇందాక చెప్పినట్లు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాల్సి ఉంటుంది. స్థానికులు రాత్రి ఎవరైతే ఆ ట్యాంకర్ని ఆపి పట్టుకున్నారో ఆయన ఇక్కడ ఉన్నారు. ఒకసారి ఆ స్వామితో మాట్లాడదాము. ఏం జరిగిందండి అసలు, ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ దందా అంతా, మీకు మీకు ఎలా తెలిసింది?
అంటే మాకు అనుమానం వచ్చేసి మాకు ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి మీ ఇన్ఫర్మేషన్ ఉంది మేడం మాకు. సో మేము రాత్రి ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మేము మాట వేసాము. ఒక పదిహేను మంది కలిపి టీమ్గా ఏర్పడి మూడు బ్రిడ్జ్ల దగ్గర, ఇక్కడ టిప్పాన్ పోల్, ఇక్కడ రింగ్ రోడ్, ఇక్కడ వచ్చేసి ఈ బ్రిడ్జ్ దగ్గర, అక్కడ ఫైవ్ మెంబర్స్, ఇక్కడ ఇట్లా వేసి ఎవరు వచ్చినా ఇన్ఫర్మేషన్ ఎవరికి వచ్చినా మనం అందరం కనెక్ట్ కావాలని చెప్పుకొని మేము ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ని- నిద్ర లేకుండా వన్ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ వరకు మేడం మేము వన్ నుంచి ఆ- ఆ మధ్యలోనే నడుస్తుందని మాకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ మధ్యలోనే మేము పెట్టుకున్నాం.
ఓహో. మంచి పని చేశారు. ఆ మధ్యలో నడుస్తుంది.
సో మాకు ఇక్కడ ఇక్కడ వాళ్ళ పిల్లలు ఏం చేశారంటే మాకు ఫోన్ చేశారు, స్వామి ఒక బండి వస్తుంది అనగానే మేము మిగతా వాళ్ళందరం వచ్చేసాము. వచ్చేసి మేము వచ్చేసాము. ఆడ ఒక ఐదారు మంది రౌడీలను పెట్టుకున్నారు వాళ్ళు. పెట్టుకొని మీరు ఏ ఎక్కడ పోతున్నారు స్వామి అంటే, ఎక్కడ పోతున్నామంటే ఇక్కడ పోతున్నాం స్వామి, లోపలికే పోతున్నామని మేము వచ్చేసాం, డేర్గా వచ్చేసినాం. వచ్చేసి ఆ ట్యాంకర్ వాడిని అడిగాం, ఏం చే టూ ఓ క్లాక్ స్వామి, ఎగ్జాక్ట్ టూ ఓ క్లాక్ ఏం చేస్తున్నావు?
మిడ్ నైట్.
ఆ, పెట్టేసి వాళ్ళు ఇప్పుతున్నాడు అతను అందులోకి.
ఓహో.
ముందు వాళ్ళు బంద్ చేసి స్వామి మీరు ఏం చేస్తున్నారు ఇది అంటే డ్రైనేజ్ వాటర్ స్వామి ఇది అన్నాడు. డ్రైనేజ్ వాటర్ ఇక్కడ ఎందుకు కలుపుతారు స్వామి, డ్రైనేజ్ వాటర్ డ్రైనేజ్లో కలపాలి కానీ ఇలా మీరు ఇక్కడ కలపడం ఏంది అంటే, లేదు స్వామి మీరు ఇక్కడ రండి, పక్కకు రండి, పక్కకు రండి అంటే, పక్కకి అంటే ఏంది, పక్కకి ఎందుకు వస్తాం మేము, అది కాదు అవన్నీ కాదు, ఏదైనా ఉంటేనే ఇమీడియట్లీ మేము పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం.
Correct correct.
పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినా హాఫ్ అన్ అవర్కి వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చారు. సో ఇది చూడండి అమ్మా, ఈ ఇది వచ్చేసి టెంపుల్ వచ్చేసి సంగం రామాలయం అని ఇక్కడనే డిప్కి పున్నం జాతర అవుతుంది.
Okay.
ఇక్కడ శివాలయం ఉన్న చూడండి అమ్మా, అక్కడనే గాంధీ ఘాట్, గాంధీ సమాధి ఉంటుందమ్మా.
అవును అవును.
సెకండ్ అక్టోబర్ సీఎం గారు కూడా వస్తారు, గవర్నర్ గారు, ఆ బాపు ఘాట్.
బాపు ఘాట్.
ఇంత ఈ రెండు నదులు, ఈ ఇది ఇది వచ్చేసి హిమాయత్ సాగర్, అది వచ్చేసి గండిపేట. ఈ రెండు నదులు వచ్చి కలిసేది ఇక్కడ.
ఓ మూసి మూడు కలుస్తాయి.
మూ ఆ, మూడు కలిసే నది, పవిత్రమైన నదికి తీసుకొచ్చి ఇక్కడనే వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి కలుపుతున్నారమ్మా. ఎంత పుణ్యం చేస్తున్నారు చూడండి. దీని పక్కనే అమ్మ ఒక ఐదు వందల మంది స్ట్రెంత్ ఉంటారు, చిన్న చిన్న పిల్లలమ్మ.
స్కూలా?
School Lotus Lotus international school అని చిన్న ఆ, చిన్న చిన్న పిల్లలు. సో దీని ఎమ్మటి చాలా గరీబులు ఉంటారు అమ్మ, స్లమ్ ఏరియాస్ ఉంటాయి. ఈ స్మెల్కు ఈ మధ్యలో మేము మా ఇన్ఫర్మేషన్ ఒక ఏడెనిమిది మంది చిన్న పిల్లలు పల్స్ రేట్ పడిపోయి, డాక్టర్స్ కూడా అర్థమవుతలేదు అది. ఈ కాలుష్యంతో వాళ్ళకు పల్స్ రేట్ పడిపోతుంది.
అరే రే,
పల్స్ రేట్ పడిపోవడంలో వాళ్ళు అంటున్నారు చిన్న పిల్లలు, వాళ్ళు అంత గరీబోళ్ళు, వాళ్ళకి పాపం ఉండదు, ఇది అది అది అదో ఇదో పసరు అది పాపం అట్లా చేసి అట్లా పది పదిహేను మంది చిన్న పిల్లలు చనిపోయారమ్మా.
కూడా ఉండలేదు పెద్ద హాస్పిటల్.
సో ఇది ఇప్పుడు మేము అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి మేము మా మా తరఫు నుంచి రిక్వెస్ట్, ప్రక్షాళన చేయండి, సుందరీకరణ చేయండి. దీనికి ఏం చేయాలంటే ఫస్ట్ river bed కట్టి మంచిగా నీట్గా river bed కట్టి ఇలా ఏం కాకుండా అది చేసి దాని తర్వాత ఫర్దర్ మీరు ఏం డెవలప్మెంట్ చేసుకుంటారో చేసుకోండి.
ఎవ్వరు పోవడానికి
కానీ ముందు మీరు ఫస్ట్ ఇక్కడి నుంచి నాగోల్ వరకు ఎంతమంది ఇలా చేస్తున్నారో దీని మీద మీరు పొల్యూషన్ బోర్డు ఏం చేస్తున్నది, జిహెచ్ఎంసీ ఏం చేస్తున్నది, పోలీస్ శాఖ ఏం చేస్తున్నదో కొంచెం దీని మీద, ఎందుకంటే పబ్లిక్ మన ఇప్పుడు హైదరాబాద్లో ఢిల్లీ లేక కాలుష్యం మన దగ్గర కూడా విపరీతంగా అయిపోతుంది. సో మీరు మనం ఇప్పటి నుంచే దీన్ని ఏమైనా కట్టుదిట్టం చేస్తే ఏమన్నా ఫ్యూచర్లో మనకు ఏం కాకుండా ఉంటుందని మా యొక్క మనవి అమ్మ.
చాలా మంచి పని చేశారు మీరు నిజంగా. ఎందుకంటే మీరన్నట్లు చుట్టుపక్కలంతా చిన్నపిల్లలు ఉండొచ్చు, లేకపోతే పెద్దవాళ్లే ఉండొచ్చు, రకరకాల ఆరోగ్యాలు సమస్యలకు కారణం కావచ్చు ఈ మూసీలో పోస్తున్నటువంటి ఈ వ్యర్థాలు, ఏ కెమికల్ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. మనందరికీ తెలుసు, ఎక్కడ చెరువులు, కుంటలు లేదా నదులు కాలుష్యానికి గురైనా లేకపోతే కబ్జాలకు గురైనా ఆయన అయితే ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ ఊరుకోరు. నిర్విరామంగా నిరంతరం ఆయన దానికోసం పోరాడుతూనే ఉంటారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, ఒక్కసారి ఆయనతో కూడా మాట్లాడదాం. సార్ నమస్తే అండి. మీరు చెప్పండి సార్, ఒక పక్క ప్రభుత్వము సుందరీకరణ, మూసీని ప్రక్షాళన చేయాలి అనుకుంటుంటే మరోవైపు ఒక పెద్ద మాఫియాలా తయారయ్యి కొన్ని ఇప్పటికే నాకు తెలిసి కొన్ని వందల ట్యాంకర్లు కొన్నేళ్లుగా పోసేసి ఉండాలి ఈ పాటికి అందులో వ్యర్థాలను. ఇలా నాశనం చేయటం మనకు భగవంతుడు ఇచ్చినటువంటివి ఇవన్నీ కూడా న్యాచురల్ రిసోర్సెస్. వీటన్నిటిని నాశనం చేతులారా చేసుకొని మన ఆరోగ్యాల్ని, మన లేకపోతే మన భవిష్యత్తుని మనమే నాశనం చేసుకుంటున్నామా పిల్లల భవిష్యత్తుతో పాటు?
మనిషి డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించి వ్యాపారం చేసి సంపాదించాలి. కానీ ఈ విధంగా ఇంత క్రూరంగా రాక్షసులు కూడా ఇలాంటి పని చేయరు.
పని చేయరు.
నిజంగా ఇక్కడ చూడండి, అతి సమీపంలో సంవత్సరంలో ఒకటి రెండు సార్లు హై అఫీషియల్స్ వచ్చే ప్లేస్ ఇది.
అవును, బాపు ఘాట్ ఉంది.
బాపు ఘాట్ దగ్గరికి ముఖ్యమంత్రి, గవర్నరు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, అనేక స్వచ్ఛంద సంస్థలు, అనేక మంది వచ్చే చోటు ఇది.
ఎస్,
ఇక్కడ వచ్చి చూసిన తర్వాత ఒకటి ఏమనిపిస్తుందంటే, దీని వెనుక ఏదో పెద్ద హస్తం ఉంది, ఖచ్చితంగా దీంట్లో నిజానిజాలు తేల్చాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా. అవును,
అక్కడ పైపు పెట్టి ఈ ఏదైతే moosi అని అంటామో, ఈ నదులు కలిసే ఈ సంగమం లాంటిది ఇది. ఒక మంచి నీరు పైనుంచి వస్తుంటే ఇక్కడ కలుషితం చేస్తూ, మామూలు కలుషితం కాదు ఇది, రసాయనాలు తెచ్చి ఇందులో వదలడం ఒక విచిత్రమైన పరిస్థితి ఇది.
అదే కదా
రాత్రి స్థానికులు ఎంతకాలం నుంచి వీళ్ళు కష్టపడుతుర్రో పాపం, నిద్రాహారాలు మాని రాత్రి పట్టుకుంటే తెలిసింది విషయం.
పాపం. ఎస్, కరెక్ట్.
అక్కడ భూమి చూస్తే ఏ విధంగా తయారైందో, అవి ఒయ్యి భూమి, పొలము, మట్టి తన రంగు మారిపోయింది పూర్తిగా. అందులో ఆ నీళ్ళల్లో పోసిన తర్వాత ఇవి ప్రవహిస్తూ ప్రవహిస్తూ హైదరాబాద్ నగరం నుండి నల్గొండ జిల్లాకు చేరుతున్నది వాటర్. ఏ అక్కడ వరి పొలాలకు చేరుతున్నది. ప్రభుత్వము ఏదైతే ఒక మంచి ఆశయంతో ఈ moosi moosi నదిని ప్రక్షాళన చేయాలనేది ఆలోచన మంచిదే.
అవును
అయితే హైదరాబాద్ నగరంలో ఉన్న డ్రైనేజ్ ఇందులో కలపొద్దనే అంటున్నాం, కానీ ఇంత భారీ ఎత్తున ఎక్కడనో జడ్చర్ల, షాద్నగరు, పటాన్చెరు, బొల్లారము అక్కడికి సంబంధించిన రసాయనాలు తెచ్చి ఇందులో కలపడం అనేది విచిత్రమైన పరిస్థితి.
అవును, దారుణమైన
ఈ విధమైన పరిస్థితి ఎక్కడ కనిపించదు. అయితే ఒకటి చేయాల్సిన అవసరం ఏముందంటే, ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి పైప్ ఉంది. రాత్రి టీవీ ఛానల్స్ లో వార్తలు కూడా వచ్చినాయి. మరి రాత్రి నుంచి ఇప్పటి వరకు అధికారులు ఇప్పటికిక్కడ రావాలి. మా జనం కోసం ఒకటే డిమాండ్ చేస్తుంది ఈ సందర్భంగా. స్థానికులు చిత్తశుద్ధితోటి పట్టుకున్నారు, మీకు ఒక అవకాశం ఇచ్చిర్రు. అక్కడ పైపేసి దాదాపు ఒక వెయ్యి మీటర్ల లోపల నీళ్ళల్లా రసాయనాలు వదులుతున్నారు. ఇవి మురికి నీళ్లు కావు. వెంటనే రేవంత్ రెడ్డి గారికి సందర్భంగా వారి దృష్టికి తెస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు డిమాండ్ చేసిర్రు. ఈ కిందున్న భూమి కూడా మొత్తం కలుషితం అయిపోయింది. ఇంత భారీ ఎత్తుగా ఎత్తున ఒక ప్రణాళికాబద్ధంగా ఇక్కడ జరుగుతుందంటే దీని వెనుక ఏదో కుట్ర ఉంది. వెంటనే రేవంత్ రెడ్డి గారు ఒక ఉన్నత స్థాయి విచారణ ఈ విషయంలో వేసి మూసీ సుందరీకరణ అనేది ఇక్కడి నుంచే ప్రారంభించాలని మా జనం కోసం డిమాండ్ చేస్తుంది. బాపు ఘాట్ అనేది పేరు బాపూజీ, ఆయన సిద్ధాంతాన్ని, అహింసా సిద్ధాంతాన్ని తీసుకొని మనకు స్వతంత్రం తెచ్చిండు. ఆయన పక్కన ఇంత మురికి కూపం రసాయనాలు చెరువులో వదలడం అనేది, ఈ మూసీ నదిలో వదలడం అనేది చాలా బాధాకరమైన విషయం. హృదయం ద్రవిస్తున్నది ఈ విషయం చూస్తుంటే. అక్కడి నుంచి ఇక్కడికి ఎంత ధైర్యం ఉంటే వీడు ఇంత పెద్ద పైప్ తెచ్చి వంద కిలోమీటర్ల నుంచి తెచ్చి రసాయనాలు తెచ్చి ఇక్కడ వదలడం ఏంటి?
అదే కదా అసలు
ఒక విచిత్రమైన పరిస్థితి ఇది, దారుణమైన పరిస్థితి. ఒక మనిషిని హత్య చేసిన దానికంటే ఎక్కువ ఇది, హత్య చేసిన దానికంటే ఎక్కువ ఇది.
ఇంకా ఘోరం ఇది.
అందుకని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ మూసీ సుందరీకరణ అనేది మన బాపు ఘాట్ దగ్గర జరిగిన ఈ ఘోరాన్ని అండర్ గ్రౌండ్లో భారీ ఎత్తున పైప్ లైన్ వేసి రసాయనాలు మూసీ నదిలో వదలడం అనేది చాలా క్షమించరాని విషయం. వెంటనే దీనిపైన పోలీసులు, రెవెన్యూ విభాగం, జిహెచ్ఎంసీ విభాగం, దీనికి సంబంధించిన హైడ్రా కూడా స్పందించాలని మా జనం కోసం డిమాండ్ చేస్తున్నది.
చూశారు కదా సార్ చెప్పినట్లు అసలు ఈ మనిషిని చంపిన దానికంటే ఎక్కువ పాపం ఇది. ఎందుకంటే మనిషిని చంపితే ఆ ఒక్కరితో పోతుందేమో, ఇది అలా కాదు. కొన్ని వందల ప్రాణాలు, కొన్ని వేల పసిపిల్లల ప్రాణాలు కూడా ఫణంగా పెట్టినటువంటి పరిస్థితి ఇది. లోకల్లో వాళ్ళందరూ కూడా త్రివేణి సంగమం ఎలా భావిస్తారో పవిత్రంగా అలా భావించేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, సేమ్ టైం మూసి మూడు కలిసేటువంటి సంగమం అట ఇది. సో అలాంటి ప్లేసులో ఇంత అన్యాయంగా, దారుణంగా, ఇంత అసహ్యకరమైనటువంటి కెమికల్స్ని తీసుకొచ్చి పోసి ఇక్కడ ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. ఎంత వాళ్ళు వెనకాల ఎంత పెద్ద వ్యవస్థ లేకపోతే లోపల నుంచి తవ్వి తీసుకొచ్చి పైపుని వేసేసి అర్ధరాత్రి ఇష్టానుసారం కొన్ని ఏళ్ల పాటు కొన్ని వందల ట్యాంకర్లు, వేల ట్యాంకర్లు తీసుకొచ్చి ఇక్కడ పోసి ప్రజల జీవితాలతో ఇలా ఆడుకుంటున్నారనేది మనకు అర్థమవుతుంది. ఇమ్మీడియట్గా అధికారులు స్పందించాల్సిన అవసరం ఉంది. దాని ఎండో ఎక్కడుందో, అసలు ఇది ఒక్కటే ఉందా లేకపోతే ఇంకా చాలా ప్రాంతాల్లో ఇలాగే పైపు లైన్లు వేసి లేకపోతే ఇలాగే మ్యాన్ హోల్స్ తీసి ఇలా పోస్తా ఉన్నారా, అది ఎక్కడా ఏంటి అనేది ఒక్కస ఒక్కదాంతో సరిపెట్టారా, ఇంకెన్ని ప్లేసుల్లో చేశారనేది కూడా బయటికి రాబట్టాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఈ మూసీని ఈ ప్రక్షాళన అనే ఏదైతే అనుకుంటుందో ప్రభుత్వం దానికి మొదటి అడుగు పడినట్లు అవుతుందని చెప్పి మనం భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే మూసి ప్రక్షాళనతో పాటు కొన్ని వేల మంది ప్రాణాలను కూడా కాపాడినటువంటి పరిస్థితి కెమికల్స్తో. అసలు ఒక్క పది నిమిషాల నుంచి ఉంటేనే నిలబడలేనటువంటి సిచ్యుయేషన్ ఉంది. వామిటింగ్ సెన్సేషను, తర్వాత ఒకలాంటి ఏదో అవుతున్నటువంటి ఫీలింగ్ ఉంది ఇక్కడ పది నిమిషాలు ఉంటేనే. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఎలా నిలబడతారు, ఎలా ఉంటారు, ఎలా జీవనం కొనసాగిస్తారు, పిల్లలు ఇంకెంత దారుణంగా ఎఫెక్ట్ అవుతారో ఒక్కసారి అందరూ ఆలోచించండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.